ఫ్రెండ్స్, మేము గల్లీ గల్లీకి వినాయకుడిని చూద్దామని అర్ధరాత్రి బయలుదేరాము. ఫస్ట్ బేగం బజార్ వెళ్ళాము. ఆ బేగం బజార్లోనే టైం అయిపోయింది. అన్ని రూపాలలో వినాయకుడు మనకు కనిపిస్తున్నాడు. ఎక్కడ కూడా అసలు ఇంత కూడా ఏమంటారు, వెళ్తుంటే చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తున్నాయి. అన్ని విగ్రహాలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. అసలు బేగం బజార్లో వెళ్ళడం టైం తెలుస్తలే. మా బావ వాళ్ళే వెళ్దామంటే వెళ్ళామన్నమాట. ఇంత నిజరూప దర్శనాలు లాగానే ఉన్నాయి అన్నీ. ఇన్ని విగ్రహాలు చూడటం నిజంగా నా అదృష్టం. యాక్చువల్గా ఏమంటారు, చూస్తున్న కొద్దీ టైం తెలుస్తలే, అంత బాగున్నాయి. ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్క గల్లీలో గల్లీ గల్లీకా గణేష్ అనేది కరెక్ట్ సూటబుల్ సాంగ్. అసలు ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క పేరు అక్కడ పెడితే భలే ఉంటుండే అసలు, ఎంత బాగుంటుండే. చాలా మంచిగా అనిపించింది దర్శనం. టైం తెలియలేదు ఫస్ట్ అయితే. కానీ ఇన్ని గణేషులను చూస్తుంటే మాత్రం ఎంత బాగా అనిపిస్తుంది అంటే నిజంగా అందరూ ఒకసారి విజిట్ చేయొచ్చు. పక్కపక్కనే పక్కపక్కనే మస్తు వినాయకులు ఉన్నారు. అసలు ఇంత చిన్న చిన్న ప్లేస్లో ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు భలే పెడుతున్నారు. అలాగే అర్ధరాత్రి ఖైరతాబాద్ గణేషుని దర్శించుకున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.